రానున్న సార్వత్రిక ఎన్నికలలో భాగంగా కొడవలూరు మండలం ఎల్లాయిపాలెం గ్రామంలో నెల్లూరు డీసీఎంఎస్ చైర్మన్ మీరి చలపతిరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డిని, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన ప్రజల్ని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, సతీమణి శివప్రియ పాల్గొన్నారు.
ఇంటింటి ప్రచారంలో భాగం నిమిత్తంగా ఎల్లాయపాలెం గ్రామానికి గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు, సతీమణి గారు, శివప్రియ గారు వచ్చారు. వారి ఆధ్వర్యంలో స్థానిక ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి మా పార్టీ నాయకులు, సీనియర్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయితేనే మహిళలు అందరూ కలిసి కూడా ఈరోజు గిరిజన కాలనీ అయితేనే కొత్త అర్జునవాడ, అదేవిధంగా హౌస్ కూడా ఈరోజు ఈ యొక్క ప్రచారం పూర్తి చేసుకుంటూ వస్తున్నారు. మరి మేడం గారు ఇక్కడ పుట్టినారు కాబట్టి అందరూ కూడా ఆప్యాయతగా పలకరిస్తూ మరి వాళ్ళ అనురాగాన్ని పంచుకుంటూ మేము ఈ పార్టీకే వేస్తామమ్మా, జగన్మోహన్ రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలు మాకు ఇచ్చినాడు, తద్వారా లబ్ధి పొంది ఉన్నాం, తప్పకుండా మేము ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని గెలిపిస్తామని కానీ అందరూ కూడా ఎదురొచ్చి అందరూ పలకరిస్తూ మరి చిన్ననాటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఆమెకు ఉన్నటువంటి స్నేహితులు అయితేనేమి, బంధువులు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి పరిచయాలతో కూడా గతంలో విష్ణువర్ధన్ రెడ్డి గారు అల్లూరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఎల్లాయిపాలెం ఆ యొక్క కాన్స్టిట్యున్సీలో ఉండింది కాబట్టి ఆ యొక్క సంబంధించినటువంటి కూడా వాళ్ళకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి సంబంధాలు ఉన్నాయి. తద్వారా ఈరోజు ఎల్లాయిపాలెంలో తిరుగుతూ ఉంటే అనూహ్యమైన స్పందన కనబడుతూ ఉంది. తప్పకుండా ఈ గ్రామంలో అన్నకి మన ప్రసన్నానికి అయితేనే విజయసాయికి మంచి మెజార్టీ చేకూరుతుంది. ఎందుకంటే ఈ గ్రామంలో గతంలో ఎప్పటి నుంచి కూడా ఉన్నటువంటి పరిచయాల పట్ల మేడం గారు ఉన్న పరిచయాలు అయితేనే ఇప్పుడు జగనన్న చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, ప్రసన్న కుమార్ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు అన్ని క్రోడీకరించి మరి రేపు జరగబోయేటువంటి మే 13వ జరుగుతున్నటువంటి ఎన్నికల్లో తప్పకుండా ఫ్యాన్ గుర్తుకి 2 ఓట్లు వేసి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని అత్యధిక మెజార్టీలో గెలిపించడానికి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మహిళలు, గ్రామ ప్రజలు, గ్రామ నాయకులు అందరూ కూడా ముక్త కంఠంతో వచ్చారు కాబట్టి అందరికీ చాలా సంతోషం. మేడం గారు సాయంకాలం మళ్ళీ రేపు కూడా ప్రచారం నిర్వహిస్తారు. ఈ గ్రామంలో అంతా కూడా అందరూ కలిసి కట్టుగా ఒక మంచి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి. ఎవరైతే ప్రభుత్వంకి అండగా ఉంటున్నారో, ఎవరైతే పేదలకు అండగా ఉంటున్నారో, ఎవరైతే సంక్షేమం అందిస్తున్నారో, ఎవరైతే అభివృద్ధి అందిస్తున్నారో అటువంటి వారికి మీరు ఓటేయండి. గత ప్రభుత్వం ఒకసారి పోల్చి చూసుకోండి. గతంలో ఉన్నటువంటి పరిస్థితి ఈ పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క పల్లి ప్రాంతాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయి, పేదలు ఏ విధంగా హ్యాపీగా ఉంటున్నారు, సంక్షేమం ఏ విధంగా ఉంటుందని బేరీ చేసుకొని మీకు ఒక ఏదైనా సరే ఈ యొక్క ప్రభుత్వం ద్వారా, జగన్మోహన్ రెడ్డి ద్వారా, ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ద్వారా మీకు ఏదైనా సరే మీ కుటుంబానికి న్యాయం జరుగుంటే, మీకు ఏదైనా సరే సంక్షేమం అందుంటేనే కూడా ముఖ్యమంత్రి ఈ యొక్క ప్రభుత్వాన్ని ఆదరించమంటున్నారు. గత ప్రభుత్వం లాగా మేమేం చేయలేదు, మాకేమని అంటంలే, మేము చేసినాం కాబట్టి మీ దగ్గర మిమ్మల్ని అడుగుతున్నాం. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఏ ఒక్క విభేదాలు లేకుండా మరి డైరెక్ట్గా మీ యొక్క అర్హులైతే డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారు ఇక్కడ బటన్ నొక్కుతున్నారు, మీ అకౌంట్లో అమౌంట్ పడుతుంది. మరి ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేయలే. కాబట్టి ప్రజలు కూడా అందరూ కూడా ఎన్ని ప్రలోభాలు పెట్టినా మేమంతా జగనన్న వెంటే ఉంటాం, ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాం, ఈ ప్రభుత్వం మాకు కావాలి, ఈ ప్రభుత్వం ఉంటేనే రాబోయే 5 సంవత్సరాల సంక్షేమ పథకాలు కూడా అన్నీ కూడా అందుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో ఇద్దరిని గెలిపడానికి చాలా సంతోషంగా ఉన్నారు. మేడం గారు ఈరోజు యల్లాయపాలెం గ్రామం వచ్చేసిన దానివల్ల ఎల్లాయపాలెంలో కూడా చాలామంది కూడా మార్పు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నటువంటి గతంలో ఎప్పటి నుంచి ఇక్కడ ఉండి ఇక్కడ పుట్టి ఇక్కడ చదువుకొని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి సంబంధాలు అయితే బంధుత్వం అయితేనేమి అది కూడా సార్ ఇక్కడ కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉన్న రాజులు కూడా ఈ యల్లాయపాలెం కూడా ఆ కాన్స్టిట్యున్సీలో ఉంటూ సో అన్నీ కలిసి వచ్చినాయి. కాబట్టి ప్రసన్న విజయానికి ఇటు విజయసాయన విజయానికి మేడం గారు చేస్తున్న ప్రచారం చాలా అత్యధిక మెజార్టీ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మేడంతో పాల్గొన్న ప్రతి మహిళలకు, స్థానిక ప్రజలకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.